ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా కీర్తనలు 18వ కీర్తన 46వ వచనము. యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక. గమనించండి ప్రియులారా, మన ఆరాధనకి యోగ్యుడైన ప్రభు యొక్క గుణగణాలను, ఆయన చేసిన మేలును తలపోసుకుంటూ ఆయనను స్తుతించడమే ఆరాధన. పరిశుద్ధ గ్రంథమంతటిలో ముఖ్యమైన అంశము రక్షణ. దీనికంటే ముఖ్యమైన అంశము మరి ఒకటి లేదు. యేసు ప్రభు శరీరధారి అయి ఈ లోకానికి వచ్చింది మానవులకు రక్షణ ఇవ్వడానికి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనములో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన దేవుడై ఉండినవాడు మానవుడిగా ఆయన శరీరమును ధరించుకొని మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకమునకు వచ్చెను. ఎందుకంటే తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును అన్నాను. రక్షణ యేసు శిలువ మరణము ద్వారా సిద్ధపరచబడి ఉన్నది. రక్షింపబడిన వారు రక్షణ విలువ తెలుసుకొని దేవునిని స్తుతించాలని దైవ ఉద్దేశము. రక్షణకు యేసు క్రీస్తే మూలమని గమనించాలి. అయితే రక్షకునికి ఉండాల్సిన రెండు లక్షణములను గమనిద్దాం ప్రియులారా. మొదటగా రక్షించగలిగిన సామర్థ్యము ఉండాలి. రెండవది, రక్షించుటకు ఆయన ఇష్టపడి ఉండాలి. ఆయన రక్షించడానికి ప్రభు అయిన యేసు క్రీస్తే సామర్థ్యము గలవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 2వ వచనములో ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే రెండవది, ఆయన రక్షించుటకు ఇష్టము గలవాడు. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. ఆయన ప్రతి మనుషుని కొరకు మరణమును అనుభవించెను. ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచున్నాడు. కుష్ఠరోగితో ఆయన నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని ఆయన సెలవిచ్చాడు. ఎందుకనగా ఆయన రక్షణకర్త.
ఆరాధన స్తుతి కొరకు సమయము కేటాయించాలి. ఆరాధన మన జీవితాల్లో ఎవరెస్టు పర్వతం వలె ఉండాలి. ఆరాధన, స్తుతి, కృతజ్ఞత, ఆత్మీయ సత్య శిఖరాగ్రాలకు ఎక్కాలని ఆశించాలి. కీర్తనలు 69వ కీర్తన 30, 31 వచనం గమనిస్తే, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. ఎద్దు కంటేను కొమ్ములను డెక్కలను గల కోడె కంటేను అది యెహోవాకు ప్రీతికరమని సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాక నీవే నా రక్షణకర్త అయిన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నానని సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే గమనించండి ప్రియులారా, మనము నిత్య నరకానికి వెళ్లకుండా రక్షించాడు. ఆ శిక్ష నుండి ప్రభు అయిన యేసు క్రీస్తే మనలను తప్పించాడు. వాస్తవానికి మనమంతా దేవుని న్యాయమైన శిక్షను ఎదుర్కొనవలసిందే. మన పాపాలకు న్యాయముగా పొందాల్సిన శిక్షను యేసు ప్రభువు భరించాడు. మన స్థానంలో దేవుడు ఆయనను శిక్షించాడు. అంతేకాక మనకు గొప్ప రక్షణను అనుగ్రహించాడు. కనుక ప్రియులారా, ఆ సింహాసనాసీనుడైనటువంటి దేవుని యొక్క గొర్రెపిల్లకు మా రక్షణ కొరకే స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి మనము చెప్పుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.